ఎస్ శ్రీనివాస్, ఆగి ఉన్నటువంటి ఒక కార్ని తాను ఆత్మహత్య చేసుకోవాలనుకునే ప్రయత్నంలో భాగంగా ఆగి ఉన్నటువంటి ఒక కార్ని తానే సెల్ఫ్ డ్రైవింగ్ లో వచ్చి తాకిన పరిస్థితి, గుద్దిన పరిస్థితి కనిపిస్తుందని ఇందాక మాధురి మాట్లాడినప్పుడు, TV9 తో మాట్లాడినప్పుడు ఆమె చెప్పిన పరిస్థితి.
వ్యవహారం అంతా కుటుంబ కలహాలన్నీ కూడా రోడ్డెక్కాయి. గత 2 ఏళ్లుగా కూడా ఈ యొక్క ఘటన
ఎస్, మరి ఆగి ఉన్న కారు కూడా బోల్తా కొట్టిన పరిస్థితి, అందులో ఉన్న వాళ్ళ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? వాళ్ళకి ఏమైనా దెబ్బలు తగిలాయా?
అది ఒకవైపుకు కారు కూడా వెళ్ళిపోయింది. చాలా బలంగానే, అంటే యాక్సిడెంట్ అయినటువంటి తీరు చూస్తే చాలా బలంగానే యాక్సిడెంట్ జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ కారు ఒకవైపుకి వెళ్ళిపోగా ఈమె ప్రయాణించిన కారు పూర్తిగా బోల్తా పడింది. ఆ కారు అయితే ఏదైతే మాధురి ఢీకొట్టిందో ఆ కారు ఢీకొట్టినటువంటి కారు, ఈమె ప్రయాణిస్తున్నటువంటి car Skoda car, red colour Skoda. ఇక అవతల ప్రమాదానికి గురైనటువంటి కారు ఒరిస్సా రిజిస్ట్రేషన్తో ఉంది, అది ఆగి ఉంది. అందులో కూడా కొంతమంది ఉన్నారన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళకి కొంత స్వల్ప గాయాలతోనే వాళ్ళు బయటపడినట్లు కూడా తెలుస్తుంది. అయితే మాధురి కారు మాత్రం పూర్తిగా బోల్తా పడింది. ఈ నేపథ్యంలోన అతి కష్టం మీద అక్కడ హైవే సిబ్బంది అంతా కూడా వెళ్ళి ఆ కారు బోల్తా పడినటువంటి కారులో నుంచి ఆమెను అతి కష్టం మీద బయటికి తీసుకురావడం జరిగింది. అనంతరం అంబులెన్స్లో ఆమెను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
ఎస్ శ్రీనివాస్, ఈ కారు సంఘటన జరిగిన స్థలంలో ఎక్కడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ సీసీ కెమెరాస్ ఏమైనా ఉన్నాయా?
బయటికి పెద్దగా దువ్వార దివ్వెల మాధురికి సంబంధించి
ఆ అవతల కారులో ఎంతమంది ప్రయాణిస్తున్నారు? వాళ్ళకి ఏమైనా గాయాలైన పరిస్థితి కనిపిస్తుందా?
సీసీ కెమెరాలు అయితే లేవు. ఎందుకంటే ఇది ప్రధానంగా ఇది జాతీయ రహదారి, 16వ నంబర్ జాతీయ రహదారి, వెహికల్స్ చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటుంటాయి. సీసీ కెమెరాలు అయితే ఘటన దగ్గర లేకపోయినప్పటికీ ఘటన జరిగిన దానికి కొంత దగ్గరలోనే టోల్ ప్లాజా ఉంది, లక్ష్మీపురం టోల్ ప్లాజా. అక్కడే ఈ యొక్క దానికి సమీపంలోనే ఈ యొక్క ఘటన జరిగింది. అయితే బాధితులు ఎవరైతే ఈ యొక్క ఘటనలో అవతల కారు నుంచి గాయాలు అయ్యాయో వాళ్ళంతా కూడా ఒరిస్సాకు చెందిన వారుగా తెలుస్తుంది. ఎంతమంది ఉన్నారనేది తెలియకపోయినప్పటికీ కూడా వాళ్ళకి కొంత స్వల్ప గాయాలే అయ్యాయి. వాళ్ళకి ప్రాణహాని అయితే లేదనేటువంటిది అయితే పోలీసుల వైపు నుంచి తెలుస్తుంది. ప్రధానంగా ఆ ప్రమాదంలో, అంటే ఆ ఘటనలో ఈ యొక్క మాధురియే ప్రధానంగా గాయపడినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆమెని హాస్పిటల్కి తరలించి చికిత్స అందించేందుకు అటు వైద్యులంతా కూడా కృషి చేస్తున్నారు.
ఎస్ శ్రీనివాస్, కారు యాక్సిడెంట్ జరిగినప్పుడు మాధురి సెల్ఫ్ డ్రైవింగ్ చేశారు కదా, మరి ఆ టైంలో ఎంత స్పీడ్ లో వెళ్తున్నారు మాధురి? పోలీసులు ఏం చెప్తున్నారు ఈ ఘటనకు సంబంధించి?
ఆమె అయితే ఒకటే స్పష్టంగా చెప్తుంది, నేను చనిపోవాలనే ఉద్దేశంతో, అంటే ఎక్కడికి వెళ్తున్నారు అనేటప్పటికీ, అంటే ఇక్కడ ఈమె టెక్కల్లో ఉంటున్నారు. టెక్కలి నుంచి పలాస అంటే 30 కిలోమీటర్లు పైబడి డిస్టెన్స్ ఉంటుంది. టెక్కలికి ఒక 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఈ యొక్క ప్రమాదం అనేటువంటి జరిగింది. ఆమె స్పష్టంగా చెబుతుంది, నేను చనిపోవడానికే వెళ్తున్నా అని చెప్పేసి. అయితే ఆ పోలీసులు కానీ ఆ ఘటనలో దగ్గరలో ఎవరు లేకపోయినప్పటికీ ప్రమాదం జరిగిన తర్వాతే అందరూ ఆ ఘటనా స్థలానికి చేరుకోవడం, ఆమెని రక్షించే ప్రయత్నం చేశారు. అయితే ఆ ప్రమాదానికి గురైనటువంటి తీరు చూస్తే మాత్రం చాలా స్పీడ్గా వెళ్తున్నట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే రెండు కార్లు, ఆగి ఉన్న కారు సైతం పక్కకి ఒదిగిపోయినటువంటి పరిస్థితి. ఈ యొక్క ఢీ కొట్టిన కారు కూడా పూర్తిగా హైవే మీద బోల్తా పడినటువంటి పరిస్థితి. ఇది రెడ్ కలర్ స్కోడా కారు, ఈమె ప్రయాణిస్తుంది, సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఫ్రంట్ సీట్లోనే ఉన్నారు, సెల్ఫ్ డ్రైవింగ్లో వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మొత్తంగా హైవే పైన కారు అంతా కూడా బోల్తా పడింది. అంటే చాలా స్పీడ్గానే వెళ్తున్నట్టుగానే ఘటన చూసిన దాన్ని బట్టి అయితే అర్థమవుతుంది, ఆ ఘటన జరిగిన తీరుని బట్టి అయితే అర్థమవుతుంది. మరి ఆమె కూడా స్పష్టంగా చనిపోవడానికే నేను వెళ్తున్నాను, సూసైడ్ చేసుకోవడానికి వెళ్తున్నాను తప్పితే పలానా ఊరని నాకేమీ లేదు, నేను చనిపోవాలనే ఉద్దేశంతోనే వెళ్తున్నాను, నాకు బతకాలని అయితే లేదని చెప్పి చెప్తున్నారు. చికిత్సకు సైతం నిరాకరిస్తూ చికిత్స అందిస్తున్న వైద్యులు కౌన్సిలింగ్ చేస్తున్నప్పటికీ కూడా నాకు చికిత్స వద్దని ఆమె చెప్తున్నారు. ఒకవేళ మీరు చికిత్స అందించినా సరే నేను సూసైడ్ చేసుకుంటాను, వెంటనే పోలీసులు రెస్పాండ్ అవ్వాలి, దువ్వాడ వాణిని అరెస్ట్ చేయాలి, ఆమె నాపైన నా కుమార్తెలపైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, దానివల్ల నాకు బతకాలని ఉండటం లేదని చెప్పేసి ఆమె ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి.
ఎస్ శ్రీనివాస్, పలాస ప్రభుత్వ ఆసుపత్రిలో మాధురి ఉన్నట్టు తెలుస్తుంది. డాక్టర్లు ఏం చెప్తున్నారో, మాకు ఎన్ని రోజుల పాటు రెస్ట్ అవసరమని సూచిస్తున్నారు డాక్టర్స్?
పలాసలో ప్రస్తుతం ఆవిడ తీసుకుంటున్నటువంటి చికిత్స తీసుకుంటున్నటువంటి హాస్పిటల్ సిహెచ్సి అంటే కమ్యూనిటీ హెల్త్ సెంటర్. అందులో అయితే సూపర్ స్పెషాలిటీకి తగ్గట్టుగా ఫెసిలిటీస్ అయితే పెద్దగా ఏమీ ఉండవు. కాబట్టి వైద్యులు అయితే ప్రాథమిక చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతానికి ఆమెకి మేజర్ అయి ఉండొచ్చని భావిస్తున్నారు. ఇంకా స్కానింగ్స్ అవి తీస్తే కానీ ఆమెకి ఎటువంటి ప్రమాదం జరిగింది అనేటువంటిది అప్పుడే చెప్పలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే బయటికి పెద్దగా దెబ్బలు కనిపించినప్పటికీ కూడా ఆ ప్రమాదం జరిగిన తీరును బట్టి చూస్తే హెడ్ ఇంజూరీస్ కానీ జరిగే ఉండొచ్చు అని చెప్పి భావిస్తున్నటువంటి పరిస్థితి. ఆమె చికిత్సకు సహకరించి స్కానింగ్ అవి చేయించగలిగితే మరింత స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. దాన్ని బట్టి ఆమెకు ఇంకా మెరుగైన చికిత్స కూడా అవసరమై ఉండొచ్చు అని భావించినట్లయితే విశాఖకు కానీ లేదా శ్రీకాకుళం సమీపంలోని శ్రీకాకుళంకి లేదా విశాఖపట్నంకి తరలించే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎస్ శ్రీనివాస్, ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి కార్ యాక్సిడెంట్ కి సంబంధించి దువ్వాడ శ్రీనివాస్ కి ఇన్ఫర్మేషన్ ఉందా? ఆయన దీనిపై ఏమైనా రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
దువ్వాడ శ్రీనివాస్ ఎప్పుడైతే దువ్వాడ వాణి ఇంటికి వచ్చి నిరసన దీక్ష చేపట్టిందో అప్పటి నుంచి కూడా ఆయన ఇంటికే పరిమితమయ్యారు. ఆ ఇంటి నుంచి అసలు బయటకే రానటువంటి పరిస్థితి, ఇంట్లో ఉంటూనే అన్ని వ్యవహారాలు చక్కబెడుతూ వస్తున్నటువంటి పరిస్థితి. అయితే కొద్దిసేపటి క్రిందటే ఈ యొక్క ప్రమాదం, ఈ యొక్క ఘటన జరిగినట్లుగా కూడా ఆయనకి సమాచారం అందినట్లుగా తెలుస్తుంది. కానీ ఆయన మరి వెళ్తారా వెళ్ళరా అనే దానిపై అయితే ఇంకా స్పష్టత లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన బయటికి రాలేనటువంటి పరిస్థితి అయితే అక్కడ నెలకొని ఉంది. ఆయన కారు షెడ్ దగ్గరే, అంటే కార్ పార్కింగ్ ప్లేస్లోనే, ఆ ఇంటి ప్రాంగణంలోనే ఈ యొక్క దువ్వాడ వాణి ఆమె కుమార్తెలంతా కూడా నిరసన చేపడుతున్నటువంటి పరిస్థితి. పోలీస్ పహారా కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇతను వెళ్తారంటే పోలీసులు అభ్యంతరం చెప్పినప్పటికీ కూడా వాణి వైపు నుంచి ఏమైనా అభ్యంతరం ఉంటుందా లేదా అనేది ఇంకా తెలియదు. అయితే మొత్తానికి అయితే ఇంకా ఆయనకి సమాచారం అయితే ఉంది. కానీ వెళ్తారా, ఘటనా స్థలానికి వెళ్తారా, మాధురిని చూస్తారా లేదా అనేటువంటిది అయితే తెలియటం లేదు. కానీ వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నట్లుగా కూడా సమాచారం అందుతుంది.